హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చాలా రోజులు అయింది వీడియో పెట్టి. మేము ఊరికి పోయినాం, అందువల్ల పెట్టలా. ఈ రోజు నుంచి మళ్ళీ పెడతాను రాని చూస్తారు. ఈరోజు ఆడ పాలాకు, నాటు పాలాకు తెచ్చాను. నాటు పాలాకు పప్పు చేస్తాను, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూపిస్తాను రండి దానికి కావాల్సిన పదార్థాలు. ఇది నాటు పాలాకు, నాటుది అనమాట. చూడండి, ఇలా ఉంటుంది చిన్న చిన్నదిగా, సూపర్ టేస్ట్గా ఉంటుంది. పాలాకు, పాలాకు పప్పు, పాలాకు పచ్చిమిరపకాయలు, పాలాకు పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ ఒకటి పెద్దది కోసి పెట్టుకోవాలి, తెల్లగడ్డ ఒకటి ఒలిచి పెట్టుకోవాలి, నాలుగు టమోటాలు, పప్పు మీకు చూపిస్తాను. కందిపప్పు, పెసరపప్పు, ఇది పెసరపప్పు, కందిపప్పు పెసరపప్పు రెండు వేసుకోవాలన్నమాట. అంతే చూపిస్తాను, కడుక్కొని వస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు. ఇది పచ్చిమిరపకాయలు మీ ఇష్టం, కారాన్ని ఏదైనట్టు ఎంతైనా వేసుకోండి. ఎర్రగడ్డ, టమాటాలు కోస్తూ ఉండు. ఇదో పాలాకు, ఇది నాటు పాలాకు చూడండి, పొడుగు పొడుగ్గా ఉంటుంది. నాటు పాలాకు సూపర్ టేస్ట్గా ఉంటుంది. పల్లెటూర్లలో కాస్తుంది ఇది. టమాటా, నూనె వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, తర్వాత ఆయిల్ పోసుకున్నాం. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, ఇంగువ మళ్ళీ తిరగబాతలో కూడా వేస్తాను, బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు పోసేస్తాం. అంతే ఫ్రెండ్స్, ఇది ఉడకాలి, ఒక మూడు విజిల్లు రావాలి. అంతే, ఇప్పుడు మూత వేసేస్తాను, గ్యాస్ ముట్టించి. అద్దు అదిగో పప్పు, సూపర్ టేస్టీ పప్పు కోసేసి.
అంతే అయిపోయింది పప్పు. ఒక్కరో పప్పులో చింతపండు పులుపు పోస్తా ఉన్నాను. మీకు ఇష్టం ఉంటే పోసుకోండి, లేకపోతే వద్దు. నేను ఒకరో పోసుకుంటాను, మాకు సప్పగా ఉంది. కావాలంటే పోసుకోండి, లేకపోతే లేదు. కొద్దిగా అంతే అయిపోయింది ఫ్రెండ్స్. తిరాబా చేసేస్తాను. పప్పు తిరాబా చేసుకోవాలి. పాముకున్నాం కదా పాలాకు పప్పు, దీన్ని తిరాబా చేసుకుందాం. చాలా ఫస్ట్ వేపినాం కదా ఆయిల్, ఆవాలు, జీలకర్ర కదా. ఇప్పుడు పప్పు ఎత్తి దీంట్లో పోస్తాయి. ఇప్పుడు పాలాకు పప్పు చేసుకున్నాం కదా, దాని పక్కన సైడ్ డిష్ నంచుకునే దానికి సూపర్ టేస్ట్ దొండకాయ వెల్లుల్లి కారం. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. చూపిస్తాను రండి. దానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయ అరకిలో ఇలా కోసి పెట్టుకోవాలి. నూనె వంకాయ కోసుకుంటాం చూడు మనం, అలా ఇలా నాలుగుగా కోసి పెట్టుకోవాలన్నమాట. దొండకాయలు ఇది నాలుగుగా కోసి పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు ఒక రెండు మీడియం సైజ్ ఎర్రగడ్డలు కోసి పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా ఒక నిమ్మ చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక తెల్లగడ్డ పెద్దది, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉద్దిపప్పు, ఒక స్పూన్ పచ్చనిపప్పు, మిరప్పొడి రుబ్బేటప్పుడు వేసుకునేటప్పుడు రుబ్బేటప్పుడు వేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇవి వార్చుకోవాలన్నమాట ఆయిల్ వేసుకొని. రండి విధానం చూపిస్తాను రండి. ఎర్రగడ్డలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకునేయాలన్నమాట. దీన్ని ఇప్పుడు తీసుకునేసి ఈ దొండకాయలు బాగా వాడాలన్నమాట, అప్పుడు బాగుంటుంది టేస్ట్. పసుపు పొడి వేసుకోవాలి. ఈ దొండకాయ వాడాలి కొంచెంసేపు. వాడ్చుకున్నాం కదా ఎర్రగడ్డ, దాన్ని ఇప్పుడు రుద్దు రుబ్బుకోవాలి మిక్సీలో. మిక్సీలోనే వేసుకోవచ్చు. కారం మన రుచికి తగినంత కారం. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేయాలి. వస్తాను పేస్ట్ చేసుకొని. ఫ్రెండ్స్, దొండకాయ బాగా వాడిపోయింది కదా, బాగా వాడిపోయింది. ఇప్పుడు మెత్తగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు వాడిపోయింది కదా బెండ దొండకాయ. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఎర్రగడ్డ అది బాగా వాడిపోయింది కదా దొండకాయ. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మసాలా వేస్తాం. ఇప్పుడు చూడండి, బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా వాడాలి. కొంచెంసేపు ఉడకాలి మసాలాతో పాటు. సన్న మంటలో పెట్టేసి మూత మూస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఏగుతాను.
అయిపోయింది ఫ్రెండ్స్, గ్యాస్ కట్టేస్తాను, గ్యాస్ ఆపేస్తాను. అయిపోయింది అయిపోయింది. ఎక్కువ ఎడితే మాడిపోతుంది, బాగుండదు. అట్టే ఉంటే అన్నంలో కలుపుకోను, చపాతీకి అన్నానికి బాగుంటుంది. అయిపోయింది, ఆపేస్తా ఉండ. అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, రండి బో అన్నం తిందాం. పప్పు ఆకు అన్నీ వేసుకొని సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను అన్నం కొద్దిగా వేసుకొని కూరగాయలు ఎక్కువ తింటాను. పప్పు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఆకుకూర దొరకనే దొరకదు, నాటాకు అనమాట ఇది. ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా చేసుకొని ఇలా తినాలి, సూపర్గా ఉంటుంది చేసుకోండి. ఓకే, ఉంటాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసుకొని తినండి, ఎట్టుందో నాకు చెప్పండి. ఓకే, బాయ్, ఉంటాను.